గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం, వృద్ధుల సంక్షేమం, చిన్నారుల అభివృద్ధి, అనాథ పిల్లల రక్షణ, మౌలిక వసతుల కల్పనకు ట్రేస్ స్వచ్ఛంద సంస్థ ముందుంటుందని చైర్మన్ దిడ్ల యాంజిలో అన్నారు. ఆదివారం ట్రేస్ సంస్థ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ట్రేస్ సంస్థను 2001లో ట్రస్ట్ను ప్రారంభం చేసి 2015వ సంవత్సరంలో సెయింట్ జోసెఫ్ కేర్ హోంను ట్రస్టుగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 180 మంది పిల్లలకు ఉచిత వసతి సౌకర్యాలు కల్పించి విద్యను అందిస్తూ ప్రతి సంవత్సరం 30,000 నోట్ పుస్తకాలను విద్యార్థులకు పిల్లలకు అందిస్తున్నామన్నారు. జిల్లాలోని పేదలకు దుస్తులు, పుస్తకాలు అందిస్తున్నామని తెలిపారు. దీంతో పాటు గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహార లోపంతో బాధపడే వారికి మంచి పౌష్టికాహారం, నిత్యావసర సరుకులు, బియ్యం కూడా అందిస్తూ తమ వంతు సహకారం ఇస్తున్నామని అన్నారు. బిషప్ రెవరెండ్ మోస్ట్ రెవరెండ్ దివంగత జాన్ ములగడ గారి సూచనలతో పేదలకు, చిన్నారులకు, వృద్ధులకు సంక్షేమం చేయాలనే ఉద్దేశంతో ట్రేస్ స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కొప్పాకలోని అనాథాశ్రమంలో ప్రతి సంవత్సరం 40 మంది పిల్లలకు వసతి, విద్య, అన్ని సౌకర్యాలతో విద్యలు అందిస్తున్నామని, ఇప్పటి వరకు తమ ట్రస్ట్ ద్వారా 2500 మంది చిన్నారులకు అందించడం జరిగిందని అన్నారు. దుప్పట్లను అందించడం జరుగుతుందని అన్నారు. కుష్టు వ్యాధి నివారణ క్యాంపుల ద్వారా 190 మంది మహిళలకు దుస్తులను అందించడం జరుగుతుందని, ఇప్పటి వరకు మన సంస్థ ఆధ్వర్యంలో త్రాగునీటి బోర్లను 4 వరకు వేయడం జరిగిందని అన్నారు. గ్రామాల్లో ఆధ్యాత్మిక చింతనతో పాటు విద్య, వైద్యం, మౌలిక వసతుల కల్పన, వృద్ధులు, చిన్నారుల సంక్షేమం, సంపూర్ణ పౌష్టికాహారం అందించడం, సేవా కార్యక్రమాలు చేస్తూ ట్రేస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దిడ్ల ఆంజిలో. 2021 సంవత్సరంలో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లల విద్యోన్నతికై వాళ్ళని అభివృద్ధిలోనికి తీసుకురావాలి అన్నటువంటి దృక్పథంతో మేము కేర్ హోమ్ను స్టార్ట్ చేయటం అన్నటువంటిది జరిగింది. దీనికి అంతటికీ స్ఫూర్తి మా యొక్క తండ్రి గారైనటువంటి దిడ్ల నజార్ నారాయుడు గారు. ఆయన ఆ యొక్క ట్రైబల్ ఏరియాలో చాలామంది పిల్లలకు విద్యను అందించినటువంటి దాత.
ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు చాలా చదువులలో వెనకబడి ఉన్నటువంటి వారిని పైకి తీసి వాళ్ళు ఇప్పుడు చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్లుగా, అదే విధముగా బ్యాంక్ ఆఫీసర్లుగా, ఇలాగా పోస్ట్ ఆఫీసుల్లో మేనేజర్లుగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మా నాన్నగారు ఇటువంటి స్ఫూర్తిని ఇచ్చి మీరే విద్యావంతులు కావటం కాదు, పేద పిల్లల్ని పైకి తీయటం అన్నటువంటిది కూడా మీ యొక్క పనిగా పెట్టుకోండి అని చెప్పడంతో నేను 2001 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించడం అన్నటువంటిది జరిగింది. దానిలో భాగంగా మా యొక్క ఇంట్లో 25 మంది పిల్లలు, ఆడపిల్లల్ని, 25 మంది మగపిల్లల్ని మా సొంత గృహంలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంచుతూ వాళ్ళని సెయింట్ జేవియర్ స్కూల్కి విద్య నిమిత్తం పంపిస్తూ, సెయింట్ తెరిసా స్కూల్కి ఆడపిల్లల్ని పంపిస్తూ, ఇక్కడే ఉంచుకుని వాళ్ళకి పోషణ అంతా కూడా చూస్తూ, వాళ్ళకి ట్యూషన్లు అవి కూడా మా పిల్లలు చెప్తూ ఉండేవాళ్ళు. అలాగా చదువుకున్నటువంటి పిల్లలు కొంతమంది ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా పనిచేస్తున్నారు. ఇంతవరకు కూడా 2500 మంది పిల్లల్ని ఇంతవరకు నేను ఎడ్యుకేట్ చేయడం అన్నటువంటిది జరిగింది. కొంతమంది టీచర్స్గా ఇప్పుడు వృత్తిలో ఉన్నారు, కొంతమంది నర్సులుగా ఆసుపత్రుల్లో పనిచేస్తున్నారు. ఇలా చాలామందిని పైకి తీసాము అన్నటువంటి తృప్తి మాకు ఉన్నది. దీనిలో భాగంగా ఇప్పుడు కూడా 2015 సంవత్సరంలో ఒక సొంత భవనాన్ని ఈ పిల్లల్ని చూసుకోవటానికి పెట్టాలి అన్నటువంటి దృక్పథంతో మరి 2015లో నేను ఒక స్థలాన్ని సేకరించడం, కొప్పాకలో స్థలాన్ని సేకరించడం అన్నటువంటి జరిగింది. తరువాత 2015లో టుగెదర్ ఇండియన్ సంస్థ ఒక సంస్థను నేను అడిగినప్పుడు వారు ఎంతో దాతృత్వంతో ముందుకు వచ్చి ఆ యొక్క బిల్డింగ్ కట్టిపెట్టడానికి వారు సంసిద్ధులయ్యారు. దానిలో భాగంగా గిడో గారు అనేటువంటి ఒక ఆయన 2017 సంవత్సరంలో మరణించడం అన్నటువంటి జరిగింది. ఇప్పుడు సిగి, క్లౌడియా, రీటా, మాన్యుయల్ అన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. వాళ్ళు ఆ యొక్క కేర్ హోమ్ను కొప్పాకలో కట్టించడం జరిగింది. 40 మంది పిల్లల్ని అక్కడ ఉంచుకొని ప్రతిరోజు గవర్నమెంట్ స్కూల్స్కి పంపించి వాళ్ళకి విద్యను అందించడం, స్కూల్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత తర్ఫీదు పొందినటువంటి మాస్టర్ల చేత లెక్కలు చెప్పించటం, ఇంగ్లీష్ చెప్పించటం, సైన్స్ సబ్జెక్టులు వాళ్ళకి ఎక్కువగా డౌట్స్ ఉంటాయి కాబట్టి వాటిని చెప్పించటం, తద్వారా వాళ్ళు స్కూల్ అన్నప్పుడు భయం లేకుండా వెళ్ళి వాళ్ళు చదువుకోవటం అన్నటువంటిది జరుగుతుంది. ఇది ఈ ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమాన్ని మేము చేయటం అన్నటువంటి జరిగింది. అన్నీ కూడా చేయటానికి టుగెదర్ ఇండియన్ సంస్థ, అదేవిధంగా తారా ఇండియా సంస్థ వారు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఆ సహకారంతో మేము ముందుకు వెళుతున్నాం. మా పిల్లలు కూడా అందరూ కూడా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు నా భార్య నేను కూడా ఆ యొక్క హాస్టల్ పిల్లలతోనే ఉంటూ వాళ్ళని అభివృద్ధిలోనికి తీసుకుని వస్తున్నాం. ఈ సందర్భంగా ఈ క్రిస్మస్ దినాల్లో ముఖ్యంగా చెప్పదలిచింది ఏమిటంటే, మరి మానవ సేవయే మాధవ సేవ. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా నీవలే నీ పొరుగువారిని ప్రేమించు అన్నటువంటి మాటను బైబిల్లో చక్కగా విశదీకరించారు. ఆ యొక్క మాట కూడా మాకెంతో స్ఫూర్తిని కలిగిస్తుంది. నన్ను నేను ఎలాగ ప్రేమించుకుంటానో అలాగే ఎదుటివారిని కూడా ప్రేమించడం ద్వారా మరి సమాజం అంతా కూడా ఆరోగ్యకరమైనటువంటి సమాజంగా తయారవటానికి, పేద పిల్లలు అన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో పైకి రావటానికి, పేదరికం అన్నటువంటిది విద్య ద్వారా నిర్మూలించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము తలంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క సహకారము మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు అందరికీ.